Cancer Healer Center, a new beginning.
ప్రజాస్వామ్యం విలువల గురించి జగన్ మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు టీడీపీ MP Kalisetti Appalanaidu. ఎమ్మెల్యేగా ఎన్నుకున్న పులివెందుల ప్రజల కోసం అసెంబ్లీకి రాకుండా ప్రెస్ మీట్లు పెట్టి జగన్ మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. రాష్ట్రానికి పరిశ్రమలు, పెట్టుబడులు రావడాన్ని చూసి ఓర్వలేక ప్రభుత్వాన్ని జగన్ విమర్శించడం తగదన్నారు ఎంపీ కలిశెట్టి.
ప్రజలు ఏదైతే ఎన్నుకోబడి వారి సమస్యల్ని చట్టసభలు తీసుకొచ్చి పరిష్కారం చేస్తే మా కోసం మాట్లాడతారనే ఒక మంచి ఆలోచనతో పులివెందుల ప్రజలు ఆయన ఎమ్మెల్యే చేస్తే ఈరోజు చట్టసభలు రాకుండా ఈరోజు ప్రైవేట్న ప్రభుత్వంలో అది జరిగిపోతుంది ఇది జరిగిపోతుంది మాట్లాడుతుంటే ఆయన చట్టం పట్ల కానీ లేకపోతే ప్రజల తీర్పు పట్ల కానీ ఎంత గౌరవం ఉందో మనం విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కానీ మీ అప్పట్లో ఉన్న మంత్రివర్గం కానీ లేకపోతే మీ చుట్టూ ఉన్న లాబీ కానీ ఈరోజు వ్యవస్థలు నాశనం చేశాయి, ప్రకృతి వనరులను దోషం చేశాయి. ప్రతిపక్ష నాయకుడిగా మీరు వచ్చి అల్లరబెట్టి పరిశ్రమలు రాకుండా అడ్డగించిన సందర్భాలు కూడా గుర్తు చేయాలి. ఈ సందర్భంగా ఇప్పుడు కూడా కనిపిస్తుంది నాకు, ఒక పక్క పోలవరం, ఒక పక్క అమరావతి, ఇంకో పక్క స్టీల్ ప్లాంట్, అలాగే నిధులు. బాబు గారు వచ్చి, చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఏదైనా రిప్రజెంటేషన్ ఇస్తే ఇమ్మీడియట్లీ పరిష్కారం అవుతుంది. దాన్ని ఓరవలేక, ఎందుకంటే పరిశ్రమలు కూడా వస్తున్నాయి, కొత్త పరిశ్రమలు, అవి కొద్దిగా ఆపడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు.
Cancer Healer Center, a new beginning.